హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Leela Shivaprasad, men emotion wellness coach. ఎందుకు నేను ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాను అంటే, అబ్బాయిలు ఏడవకూడదా? అబ్బాయిలకి మనసు ఉండదా? ఎమోషనల్కి ఆడా మగ అనే తేడా ఉంటుందా? ఎమోషన్ ఎవరికైనా ఎమోషనే కదా, అది ఆడైతే ఏంటి మగ అయితే ఏంటి. కానీ ఆడవాళ్ళు బయటకు చెప్తున్నారు, మగవాళ్ళు బయటకు చెప్పుకోలేకపోతున్నారు. దానివల్ల మగవాళ్ళు ఎంత డిప్రెషన్లోకి వెళ్తున్నారు, ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. మన చుట్టుపక్కల జరిగే పరిస్థితులతో మగవాళ్ళు ఆ బాధను ఎవరితో పంచుకోగలుగుతున్నారు, ఎవరితో షేర్ చేసుకోగలుగుతున్నారు? మీరు కానీ మీ చుట్టుపక్కల.